మూడో ఫేజ్ కు సంబంధించిన పదిహేను వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు సంబంధించిన పనులు ఏదైతే సమక్క సారాలమ్మ బ్యారేజ్ నుంచి వెళ్ళి సలివాల్ మన భీమగన్పూర్కు నీళ్ళు వచ్చి అక్కడ నుండి రామప్ప చెరులో నీళ్లు రావడం జరిగింది అక్కడ నుండి దాదాపు నలభై మూడు కిలోమీటర్ల దూరం టన్నల్ పనులు పూర్తయినాయి తర్వాత మూడు పంప్ హౌజ్లు మూడు మోటార్లు థర్డ్ ఫేజ్ థర్డ్ ప్యాకేజ్ కింద మూడు మోటార్లు ఒక్కొక్క మోటారు ముప్పై ఒక్క మెగావాట్ల విద్యుత్తును వాడుకోవడం జరుగుతుంది అట్లా మూడు పంపులకు గాను తొంభై మూడు మెగావాట్ల విద్యుత్ కోసం అక్కడ ట్రాన్స్ఫర్ పెంచేసి పనులు పూర్తి చేస్తే ఈ ఐరన్ లెగ్ కడియం శ్రీయల్ ను పక్కకు పెట్టి దేవన్నపేట అంటే అది వద్దన్నపేట కాన్స్టెన్స్ కిందకి వస్తుంది తగుదునమ్మ అని చెప్పేసి ఉడకక ముందే భూవతిలనే ఆశతోటి దుర్బుద్ధితోటి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక నిస్సిగ్గుగా ఆగ మేఘాల మీద అటు ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా మంత్రి రెడ్డి గారిని పట్టుకొని లో ఆగమేఘాల మీద పద్దెనిమిదో తారీఖు నాడు అధికారులకు సమాచారం లేదు అధికారులు ఇప్పుడే వద్దు ఇంకా పూర్తి కాలేదన్నా కూడా మేము వస్తాము మాన్యువల్గా మొదలు పెడతాను మాన్యువల్గా మొదలు పెడితే ఆ మోటార్లు మొరాయించిన సంగతి మనకు అందరు కూడా తెలుసు వెంటనే మేము ఆ పంపంను సందర్శించి అనేక నేను దాదాపు ఏడు సార్లు సమీక్ష చేసి అధికారులతో అనేక సందర్భాల్లో మాట్లాడి ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పదిహేను నెలల సమయంలో ఒక్కసారి థర్డ్ ఫేజ్ మీద రివ్యూ చేసిన పాపాడములే కడియం శ్రీహరి గారు మరి అదేవిధంగా దేవాదుల అధికారులకు ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు అవగాహన లోపం ఉండడం వల్ల అవి పనులు మొరాయించినాయి పనులు మొదలుగాలి వెంటనే మేము ఎప్పుడైతే పంప్ హౌస్ దగ్గర పోయి పంప్ హౌస్ ముట్టడిస్తాం ధర్నా చేస్తామంటే ఆస్ట్రియా దేశం నుండి నిపుణులను పిలిపించి మరి గత మూడు రోజులు నిర్వీరాంగా రాత్రి బాగు కష్టపడి అధికారుల సహకారంతో రాత్రి రెండున్నర మూడు ప్రాంతంలో మరి థర్డ్ ఫేజ్ కింద ఒక మోటార్ ఆన్ కావడం జరిగింది సో ఈరోజు నా అదృష్టం ఏంటంటే ఫేజ్ వన్ లో నేనే ఉన్నా ఫేజ్ టూ లో నేనే ఉన్నా ఫేజ్ త్రీ నీళ్లు రావడానికి కడియం శ్రీ అనేక రకాలుగా ప్రయత్నం చేసినా విఫల ప్రయత్నం చేసినా కూడా అది సక్సెస్ కాలేదు పంప్ హౌస్ దగ్గర నేనే ఉన్నా నీళ్లు వచ్చేటప్పుడు ఇలా ఆ నీళ్లను తీసుకొని ముద్దాడిన పరిస్థితి మరి నాకే వచ్చింది నా పూర్వజన్మ సుకృతం ఈ రోజు సిగ్గు శరం లేకుండా నీళ్లు విడుదలై పోస్తా ఉంటే మళ్ళీ మంత్రులను తీసుకొని అదే ఇద్దరు మంత్రులను తీసుకొని ఆగ మేఘాల మీద మళ్లీ హెలికాప్టర్లో మళ్లీ వస్తున్నట్టు సమాచారం చూసినాం ఈ రకంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం ఎందుకోసం అంటే నిజంగానే మీకు సిగ్గు శరం ఉండేది ఉంటాయి పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవాదా కింద ఏ పనులు జరిగినా కూడా పనులు అవుతూనే ఉన్నాయి ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి నీటిని విడుదల చేయడం లాంఛన ప్రాయంగా చేయడం జరిగింది ఈరోజు అధికారులు ఏ విధంగా అయితే మోటార్ను ఆన్ చేశారో ఆ రకంగానే ప్రతిసారి మోటార్లు ఆన్ చేస్తే రిజర్వాయర్లకు నీళ్ళు వచ్చిన తర్వాత పెద్ద నీరు లాగా నీళ్లు ఇప్పే కార్యక్రమం మాత్రమే మేము చేపట్టేది తగుదునమ్మా అని చెప్పేసి మోటార్ల దగ్గరికి పోయి అవి సరిగా పూర్తి కాకముందే మాన్యువల్ గా చేసే క్రమం ఏదైతే ఉందో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే అట్లా చేయడం వల్ల ఇంకా ఇప్పుడు లక్షలల్లా ఈ ప్రయాణం ఖర్చు అవుతుంది కానీ అట్లా కోట్లల్లో నష్టం జరిగే పరిస్థితి ఉండే ఈ రకంగా అవగాహన లేకుండా ఇలా సిగ్గు శరం లేకుండా కడిసేమంటాడు దేవాదులకు నేనే సృష్టికర్త అంటాడు వాడు బొంద ఆయన బొంద ఎందుకంటే ఆయన ఎక్కడా ఒక్క ఎకరాకు నీళ్ల కోసం ప్రణాళిక లేదు ఒక్క కాలువ దగ్గర తట్టడు తీయలేదు ఒక్క స్వీస్ తూము దగ్గర ఒక్కసారి లేడు ఎక్కడి నుండి ఉదాహరణకి ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండి రామారావు వరకు నేను పాదయాత్ర చేశాను కాలువెంబడి దగ్గర నుంచి వెళ్ళి నేను పొన్నాల లక్ష్మీ ఇద్దరం కలిసి అశ్వరా పిల్లకు అక్కడి నుంచి వెళ్ళి చీటకోడూరు వరకు నడుచుకుంటూ పోయాం నీ ముఖానికి కడియం నేర్ ముఖానికి ఏ కాలు వెంబడి అయిన ఇప్పటి వరకు నడిచిండా ఎప్పుడైనా కూడా ఎవరో చేసిన పనిని నేను చేసిన చెప్పుకునే ప్రయత్నం ఆనాడు దేవాలయం దగ్గర శిలాపాలకం వేస్తే ఆ రోజు అది అట్టయిపోయింది పనులు మొదలుగాలే తట్ట మట్టి తీయలే పిండాలు పడ్డాయి రెండవది ఫస్ట్ ఫేజ్ డీల్ ఇప్పేటప్పుడు కీ లేసి దాంట్లో వేసే కార్యక్రమం మూడవది మూడో ఫేజ్ కింద ఫస్ట్ టైం ఇవాళ ధర్మసార్లు నీళ్ళు వస్తూ ఉంటే తగుదనమ్మా అని ముందే పోయి అక్కడ నువ్వు మోటార్ ఆన్ చేయకపోతే అబాసుపాలు అయిపోయినావు అంటే నీది ఐరన్ లెగ్ నువ్వు ఎక్కడ ఏది మొదలు అంతేకాకుండా మనకు నైన్ పాయింట్ టూ ఎయిట్ టీఎంసీ డీలు ఇరవై ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో లింగంపల్లి రిజర్వాయర్ మంజూరై టెండర్ అయిన తర్వాత నేనే తెచ్చినా నేనే తెచ్చిన నేనే తెచ్చినా అన్నందుకు ఆయనకు మరి అది కూడా అభాస్ పాలయ్యుడు ఆ టెండర్ క్యాన్సిల్ అయిపోయింది లింగపల్లి రిజర్వాయర్ అయిపోయి లేకుండా అయిపోయింది అంటే ఇవాళ గణపురం నియోజకవర్గానికి కడిఎంశ్రీఆర్ అనేవాడు కసికడు నీళ్లు గుడివలేదు కసికడు నీళ్లు గుడివ్వలేదు ఇది చరిత్ర ఏదో చెప్పి మొత్తము నేనే మొత్తం దేవాలయ ఏదో చేసినా అని మాట్లాడడం సిగ్గుచేటు ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఎప్పుడు కూడా రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా లేడు ఉన్నా కూడా గణపురానికి ఎలగబెట్టింది ఏం లేదు ఇకనైనా కడియం మాయ మాయా మాటలకు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇది మోసపోవద్దు మొన్నటికి మొన్న ఎనిమిది వందల కోట్ల రూపాయలు అని చెప్పి సీఎం తీసుకొచ్చి తూతూ మంత్రంగా సభాయిపోయిందని ఊరు బయటనే చేసుకొని పోయాడు ఏంటి ఎనిమిది వందల కోట్లు వచ్చినప్పుడు ప్రజలందరి సమక్షంలో ఆడుతూ పాడుతూ డప్పు చప్పులతోటి కోలాలతోటి ఎగురుతూ దొరుకుతొచ్చి ప్రారంభోత్సవాలు చేసుకోవాలి భయం భయంగా గుప్పిట్లో భయం గుప్పిట్లో పెట్టుకొని ఊరు బయట మొత్తం డ్యాస్ డ్యాస్ పక్కనే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి లెక్క తుతూ మాత్రమే వెళ్ళిపోయాడు ఇప్పటి వరకు అవి టెండర్లు కాలే తట్ట మట్టి తీయలేదు రేపు అవుతుందనే నమ్మకం కూడా లేదు దీన్ని బట్టి ఏం తెలుస్తా ఉన్నది కడియం శ్రీరి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశం ఐక్యము మేకబోత్ గంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నారు ఇవాళ సిగ్గు శరం లేదు ఇప్పటివరకు నేను టీవీలో చూస్తా ఉంటే కడియం ఏదో విషయంలో మాట్లాడుతాను కింద ఏమని పడుతుంది కడియం శ్రీహరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్టేషన్ గణపూర్ అని పడతా ఉన్నది ఒకవేళ మొత్తము నేను కాదు కాంగ్రెస్ అని చెప్పుకోవాలి కదా ఆ బోర్డు మార్చుకోవాలి కదా మళ్ళా తగుదమ్మని నన్ను మోస్తానికి నిన్న రేవంత్ రెడ్డి స్వయంగా నేను నిత్యం ప్రజలలో ఉండేవాడిని దాదాపు రాజకీయ జీవితం ముప్పై రెండు వేల నాలుగు సారీ తొంభై నాలుగు నుంచి రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి వెళ్ళి రెండు మండడి వరకు ఇప్పటి వరకు ముప్పై ఒక్క సంవత్సరాల నుండి నిత్యం ప్రజలలో ఉంటాను మాట్లాడుతున్నాడు ఇక వారానికో పది రోజులకో ఎలక్షన్లు అని చెప్పేసి మాజీ ఉప ముఖ్యమంత్రి అప్పుడే ఓటు ఎలక్షన్ తిరుగుతున్నాడని చెప్తా ఉన్నాడు ప్రజల ఉండే ప్రజల కోసం తిరుగుతున్నాం నీకు నిజంగానే మౌలిక విలువలు ఉంటాయి రాజ్యాంగం మీద నమ్మకం ఉంటాయి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటాయి వెంటనే కడియం శ్రీ రాజీనామా చేయి నువ్వే అన్నావు కదా పార్టీ పిరాయించిన వాళ్ళను రాళ్లతో కొట్టి చంపండి లేదంటే నన్ను విలువండి నేను వచ్చి మొదట రాయిస్తా అని చెప్పిన కదా రేవంత్ రెడ్డి గారు అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీమన్నాడు అందరినీ కులం గురించి వాదోపవాదాలు ఉంటాయి కొందరు మాలంటులు కొందరు మాది అంటున్నారు కొందరు బీసీ అంటున్నారు నువ్వు ఏ కులమో నువ్వు సీఏ పరీక్ష చేసుకో కడియం శ్రీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు పిరాయింపు వాళ్ళను రాళ్లతో కొట్టమని కూడా చెప్పిండు మళ్ళా ఈరోజు ఏ ముఖం పెట్టుకొని కడియం శ్రేణి ఎన్నుకేసుకొస్తున్నావు పిరాయింపుదారులను ఏ రకంగా ఎనుకేసుకొస్తున్నావు అంతేకాకుండా నేను బోర్లో తెరిపేసిన నా గేట్లు అన్న అందరినీ తీసుకోవడం కోసం ఈ రోజు మళ్ళా నేను ఒకటనే అంటున్నావు మేము బీఆర్ఎస్ లో ఉన్నామని ఎమ్మెల్యేలు కూడా నువ్వే చెప్తున్నావు అంటే నీ మాట మీద నీ పడితనం మీద నీకు నమ్మకం లేక ఈ రోజు ఒక గణపురం నియోజకవర్గంలో జరుగుతున్న పనులు కావచ్చు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ శ్రేణులు చేస్తున్న పోరాటం కావచ్చు లేదా పార్టీ ఫిరాయించిన కడియం శ్రేణుని ఎక్కడికక్కడ నిలయిస్తున్నావు కావచ్చు నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే నువ్వు అంటున్నావు కదా రాజ్యాంగము రెండు రకాలుగా చెప్పింది ఒకటి పార్టీ ఫిరాయించిన వాళ్ళను పార్టీ ఫిరాయింపు అంటే పార్టీ మారే వాళ్ళు ఏ పార్టీ నుండి సభ్యత్వ ఉందో ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి ఆ పార్టీ ద్వారా సంక్రమించిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎంపీకి రాజీనామా చేయాలి ఇష్టం ఉన్న పార్టీకి పోవచ్చు అని ఒకటి చెప్తుంది రెండవది రేవంత్ రెడ్డి నిన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో బయనిక్షలు అయినా ఆయన సిగ్గుశ ఉండాలి కదా రేవంత్ రెడ్డి గారికి కారణం ఏంటంటే అదే రాజ్యాంగంలో ఏమున్నదంటే ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రజులు కానీ టూ థర్డ్ మెజారిటీ మేము ఒక్క టీం గా ఏర్పడి మేము మా ప్రాంత అభివృద్ధి కోసము ఒక గ్రూప్ గా మేము పార్టీలో విలీనం అవుతుందని ఒక లెటర్ ఇంకా స్పీకర్ ఇచ్చేది ఉంటే దాన్ని ఆమోదం పొందే పరిస్థితి ఉంటుంది ఆ రకంగా కేసీఆర్ ఎవరింటికి పోయి కనువలు తప్పలేదు నీలాగా ఎవరింటికి పోయి బతలాడలే కడియంసా ఇంటికైతే ఎవరు మునిషినా దీప్ దాస్ మునిషి గారు కొయ్య ఆహ్వానించడం జరిగింది తర్వాత ఇంటికొచ్చిన తర్వాత వేయడం జరిగింది అదంతా చూసి మళ్ళీ ఇలా బిఆర్ఎస్ అని చెప్పుకోవడానికి సిగ్గు శరం ఏమాత్రం కూడా లేదు ఆ రకంగా టూ థర్టీ పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది కాంగ్రెస్ వాళ్ళు కలిస్తే అలా పదమూడు మంది కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో మరి కలవడం జరిగింది ఆ రకంగా మంత్రి పదవిలో పొందిడు అంతకుముందు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా టూ థర్డ్ బీఆర్ఎస్ పార్టీలో జైలు ఆ రకంగా చట్టపరంగా కానీ ఎవరికి కనుగోలు కప్పి మాకురా మాదండరా మాదండకు రాని మరి బల ప్రయోగము లేకపోతే ప్రలోభాలకు గురి చేసిన సందర్భము బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ చేయలేదు ఇప్పటికైనా నిజము నిలకడ మీద ఎప్పటికైనా తెలుస్తుంది తినబోతు రుచెందుకు తప్పకుండా రేపు మేము పూర్తిగా సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉంది చట్టాల మీద నమ్మకం ఉంది రాజ్యాంగాల మీద నమ్మకం ఉంది ఇది రాజ్యాంగ ధర్మాసనం పార్లమెంట్ అంటే రాజ్యాంగ ధర్మాసనం తప్పకుండా రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత సుప్రీంకోర్టు ఉంటుంది తప్పకుండా స్పీకర్ కనుక నిర్ణయం తీసుకోకపోయినా స్పీకర్ నిర్ణయం మీద సుప్రీంకోర్టు ఇంటర్వ్యూ అయిపోయి తప్పకుండా వీళ్లకు కర్రు కాల్చి వాతా పెట్టే తీర్పు వస్తుందని తెలియజేసుకుంటూ ఇప్పటికైనా కూడా ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న విధానాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలే ఇప్పటికే దాదాపు పదిహేను రోజులు నీటిని విడుదల చేయడం ఆలస్యం అవడం వల్ల వేలాది ఎకరాల పంట దేవాదాల కింద నష్టపోయింది నష్టపోయిన రైతులకు బేషరత్ క్షమాపణ చెప్తూ ఎకరాతో ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై తర ఎక్కడ కాలు మోపితే అది ఐరన్ లెగ్ లాగా ఆ పని ఆగిపోయింది రెండు వేల మూడు స్థానిక సంస్థల సమయంలో బిఆర్ఎస్ ఎక్కడ అధిక స్థానాలు గెలిచాయని ఆగ మేఘాల మీద టీడీపీ చంద్రబాబు నాయుడు ఆనాడు దేవాదుల దగ్గర శిలాపలక వేయడం కోసం ఆ శిలాపలకాలను అయ్యగారిని హెలికాప్టర్లో తీసుకుపోయి ఆగవేగాల మీద అక్కడ బండేస్ వచ్చి పదిహేడు మాసాల వరకు కూడా తట్ట మట్టి తీయకపోతే ఈ నియోజకవర్గ బిడ్డగా నేను అక్కడ పిండాలు పెట్టిన పరిస్థితి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు అదేవిధంగా పనులు ప్రారంభించి నత్త నడక నడుస్తూ రెండు వేల ఎనిమిదిలో దేవాదుల ఫేజ్ వన్ సంబంధించిన పనులు పంప్ హౌస్ను ఆన్ చేయడానికి సోనియా గాంధీ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేవాదుల దగ్గర సోనియా గాంధీ ప్రారంభిస్తే అప్పుడు కడియం శ్రీఆర్ గారు అధికారుల చేత ధర్మసాగర్ సౌత్ కెనాల్ నీటిని విడుదల చేసే సమయంలో ఆ కీ తీసి నీళ్ళిప్పే కీ తీసి ధర్మసాగర్ రిజర్వాయర్ లో వేయడం జరిగింది ఆ రకంగా మొదటి ఫేజ్ కు సహకరించలేదు రెండో ఫేజ్ విషయానికి వచ్చినప్పుడు నేను అప్పుడున్న ఇరిగేషన్ శాఖ మంత్రులు పొన్నాల లక్ష్మే గారు నేను ఇద్దరం కలిసి సెకండ్ ఫేజ్ కు సంబంధించిన పనులను గన్పూర్ పంప్ హౌస్ దగ్గర పంప్ హౌస్ ను స్టార్ట్ చేసి అసరాపెళ్లకు నిలిచే కార్యక్రమం అంతకు ముందు కడియం శ్రీర్ గారికి మైలారం మైలారం చెరువులోకి నీళ్ళు ఇస్తే కడియం శ్రీహరికి బంగారు కడియం పెట్టడం జరిగింది గణపురానికి మాత్రము చెంచడు నీళ్లు కూడా ఇచ్చిన చరిత్ర కడియం శ్రీగారికి లేదు ఆ రకంగా సెకండ్ ఫేజ్ పనులకు మేము ప్రారంభించినప్పుడు రైతులందరూ కలిసి పొన్నాళ్ళ లక్ష్మీ గారికి స్థానిక ఎమ్మెల్యేగా నాకు బంగారు కడియాలు రైతులు తొడగడం జరిగింది